అన్నయ్య, వీళ్లకు మన మీద మర్యాద ఉంది, కానీ భయం పోయింది. ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం, ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి. అన్నా, మా నాన్న కేసులో అప్రూవర్గా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు?
ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు.
మా నాన్ననే పట్టిస్తావురా?
సార్, ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఇప్పుడు విజయవాడలోకి వచ్చి అడుగు పెట్టారు. అప్పటి నుంచి ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది సార్.
మన అప్రూవర్ రవిని, పటాసు రాముని నడి రోడ్లో దారుణంగా చంపారు. మన డిపార్ట్మెంట్ లో పై అధికారులంతా వాళ్ళ కింద పనిచేస్తున్నారు సార్.
ఏవండి, మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి. మన విజయవాడకి వెళ్ళిపోదాం.
ఏమంటున్నావు నువ్వు?
మీరు ప్రాణం పెట్టి చక్కదిద్దిన ఊరు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు. మళ్లీ పరమేశ్వర భిక్షు కుటుంబానికి ఎవ్వరూ బానిసలు కాకూడదు.
చివరిసారిగా మా నాన్న ఏ చోటుకి వెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి. నన్ను అక్కడికి తీసుకెళ్ళండి.
వెళ్ళండి. మా నాన్నని ఎవరైనా చూసారా అని కనుక్కోండి.
అయ్యగారు చివరిగా ఇక్కడికే వచ్చినట్టుగా.
ఏంటి రావణ, దిగులుగా ఉన్నావు? ఆచూకీ దొరకలేదన్నా?
దొరుకుతుంది.
ఏడోకు తల్లి, నేను వచ్చేసాను కదా. ఓ తల్లి,
ఆయ్. ఎంత వయసు పాపకి?
ఓ సంవత్సరం అయ్యా.
సరిగ్గా ఎంత?
పదకొండు నెలల పది రోజులయ్యా.
అంటే అప్పటికి పాప పుట్టి పది రోజులయ్యా. నువ్వు ఇల్లు దాటి బయటికి వెళ్ళుండవు. అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి.
నాకేమీ తెలీదయ్యా. అయ్యా అయ్యా, నా బిడ్డని ఇచ్చేయండి అయ్యా. నేను నిజం చెప్పేస్తాను, చెప్పేస్తానయ్యా. అయ్యా.
అన్నయ్య, మన నాన్న పారిపోలేదు, చచ్చిపోయాడు. కొట్టండి పోస్టర్లు, పెట్టండి విగ్రహం. పరమేష్ భిక్ష త్యాగి వీరమరణం.
మిస్టర్ పరశురామ స్వామి, మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను.
Yes sir. Thank you sir. Hello జాగింగ్లో ఉన్నాను సుందరం.
Ram, ఎక్కడున్నావు? మినిస్టర్కి వేళ పీఎంతో మీటింగ్ అట, ప్రోగ్రామ్ చేంజ్ అయింది, త్వరగా బయలుదేరట, వెంటనే రా.
నేను బయలుదేరుతాను రా.
రాజకీయ నాయకుల దగ్గర పనిచేస్తే సగమే పరిగెత్తగలవు.
Yeah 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 yeah
అయ్యో టైం అయిందే. ఏ రామ్, బయలుదేరారు, త్వరగా రా.
ten minutes. నమస్తే.
Good morning sir.
Shanti, Diya London నుంచి వస్తుంది కదా, ఎయిర్పోర్ట్ కార్ పంపించావా?
ఉదయాన్నే శక్తిని పంపించానండి.
Morning sir.
ఆ రామ్, ఇవాళ పన్నెండింటి వరకు ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ ఉంది.
Sir. Yes sir.
Evening Chandigarh లో అగ్రికల్చర్ మీటింగ్ వెళ్ళాలి. నైట్ మళ్ళీ ఢిల్లీకి రావాలి. Give me a plan according to this.
Okay sir.
వెళ్ళొస్తాను శాంతి.
సార్, పీఎం మీటింగ్ పూర్తయ్యాక డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తే రెండు గంటలకు ఇండిగో ఫ్లైట్ ఉంది. అది క్యాచ్ చేస్తే కరెక్ట్గా ఈవినింగ్ మీటింగ్ వెళ్ళిపోవచ్చు. బట్ చండీగఢ్లో మీటింగ్ పూర్తయ్యాక నైట్ ఫ్లైట్ లేదు సార్. అలాగనే రోడ్ జర్నీ చేయడం కూడా సేఫ్ కాదు, ఎందుకంటే రెండు చోట్ల డైవర్షన్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ కడుతున్నారు. నైట్ అక్కడే స్టే చేస్తే ఉదయం సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఫ్లైట్ ఉంది. అది పట్టుకుంటే పది గంటలకు పార్లమెంట్కి వెళ్ళిపోవచ్చు sir.
Okay, do that.
Okay sir, I'll take care of it.
Sundaram, మన శక్తి ఎయిర్పోర్ట్ కి కరెక్ట్ గానే వెళ్ళుంటాడుగా?
Madam, సాధారణ శక్తిలా వెళ్ళుంటే పర్వాలేదు మేడం, సార్ కార్లో సైరన్ పెట్టుకుని శక్తిమాన్లా వెళ్ళాడు. ఏం జరగబోతోందో.
రామ్.
మ్యామ్.
అమ్మాయి ఇవాళ లండన్ నుంచి వస్తోంది. రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిన శక్తి ఏమయ్యాడో తెలియడం లేదు. నువ్వు కొంచెం ఎయిర్పోర్ట్ కు వెళ్ళొస్తావా?
Sure ma'am.
నువ్వు తన్ని చూడలేదు కదా, తన నంబర్ నోట్ చేసుకో.
Sorry.
It's okay.
Excuse me.
Yes.
కావాలనే గుద్దారు కదా?
లేదే.
హే, కావాలనే కదా గుద్దావు?
అవునండి. ఓకేనా?
ఇడియట్స్, పికప్ చేసుకోవడానికి ఒక్కడు కూడా రాలేదు. కార్ వచ్చింది.
హే డ్రైవర్, ఎందుకు కార్ దగ్గరే నుంచున్నావు? అరైవల్ గేట్ దగ్గరికి రావద్దా?
Sorry madam.
ఏయ్, లగేజ్ ఎవరు తీసి పెడతారు?
సారీ.
కార్లో ఏసీ వేసుకుని డ్రెస్ తీసుకుంటున్నావా?
లేదు మేడం.
మరి కూల్గా ఉంది.
మీరు వస్తారని ఏసీ వేసి ఉంచాను madam.
Yeah fine.
Welcome madam.
Diya, ఎలా ఉన్నావురా?
ఏం డ్రైవర్ని పంపించావమ్మా? లగేజ్ కూడా తీసి పెట్టలేదు. పోమా.
అతను డ్రైవర్ కాదు, front office manager. I A S exams రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. డ్రైవర్ లేడని నేనే పంపించాను.
ఇదిగో నువ్వు లోపలికెళ్ళు, నేను వస్తాను. హలో, హోల్డ్ ఆన్. మీరు డ్రైవర్ కాదని చెప్పొచ్చుగా? చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది?
It's okay.
ఏంటి it's okay? చెప్తే అనవసరంగా మీతో గొడవ పడేదాని కాదుగా. మీరే నన్ను తిట్టేలా చేస్తారు. తర్వాత మంత్రి కూతురికి గౌరవం తెలీదు, పొగరుబోద్దని ప్రచారం చేస్తారు.
నేను అలాంటి వాడిని కా
మిమ్మల్ని మీరే ఇన్ఫీరియర్ గా చేసుకుని అందులో సుపీరియారిటీని ఎంజాయ్ చేస్తారు, అంతే కదా?
సరే, ఓపెన్ చేయండి. మీరు వెళ్ళి కార్ ఎక్కండి. మిమ్మల్ని తీసుకెళ్లి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాను. మీరు లోపల నుంచి రండి, నేను ప్లాకార్డ్ చూపిస్తాను. మీ లగేజ్ తీసుకొచ్చి కారులో పెట్టి నేను డ్రైవర్ని కాదు ఫ్రంట్ ఆఫీసర్ మేనేజర్ అని చెప్తాను. అప్పుడు మీరు కార్ ఎక్కండి. మిమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. మీరు దిగి ప్రశాంతంగా లోపలికి వెళ్ళండి. ఓకేనా?
Hello, damn it.